Audio Jungle.
చేయాలి నీటి పారుదల కేంద్ర మంత్రి వెంటనే.
రాజీనామా చేయాలి.
SFI!
జిందాబాద్.
SFI!
జిందాబాద్.
రాజీనామా చేయాలి నీటి పారుదల కేంద్ర మంత్రి వెంటనే.
రద్దు చేయాలి ఎన్టీఆర్ వెంటనే. రద్దు చేయాలి. జిందాబాద్, జిందాబాద్. జిందాబాద్, జిందాబాద్. Independent democratic socialism జిందాబాద్. జిందాబాద్, జిందాబాద్. ఇండిపెండెంట్ డెమోక్రటిక్ జిందాబాద్, జిందాబాద్. జిందాబాద్, జిందాబాద్. రద్దు చేయాలి ఎన్టీఆర్ వెంటనే. రద్దు చేయాలి ఎన్టీఆర్ వెంటనే. సిగ్గు సిగ్గు క్వశ్చన్ పేపర్ లీకేజ్ కావడం అంటే. సిగ్గు సిగ్గు క్వశ్చన్ పేపర్ లీకేజ్.
చాలేమా, చాలే, చాలే. లేదమ్మా, కొంచెం. నమస్తే.
రద్దు చేయాలి అంటే వెంటనే. సిగ్గు సిగ్గు క్వశ్చన్ పేపర్ లీకేజ్ కావడం అంటే. సిగ్గు సిగ్గు క్వశ్చన్ పేపర్ లీకేజ్ కావడం అంటే.
రద్దు చేయాలి, రద్దు చేసి నీటిని మరలా నిర్వహించాలి.
నిర్వహించాలి.
నీటి బాధ్యత వహించి కేంద్ర మంత్రి వెంటనే SFI!
రాజీనామా చేయాలి. జిందాబాద్.
SFI!
జిందాబాద్.
రాజీనామా చేయాలి. నీటి బాధ్యత వహిస్తూ కేంద్ర మంత్రి వెంటనే.
రాజీనామా చేయాలి. వెంటనే. SFI Zindabad, Zindabad. Independent democratic socialism జిందాబాద్. జిందాబాద్, జిందాబాద్. ఇండిపెండెంట్ డెమోక్రటిక్ సోషలిజం జిందాబాద్. జిందాబాద్, జిందాబాద్. దేశంలో జరుగుతున్నటువంటి నేషనల్ టెస్ట్ ఏజెన్సీని రద్దు చేయాలని మరియు అదేవిధంగా ఎన్టీఏ పేపర్ ఏజెన్సీ పూర్తిగా రద్దు కావడానికి వెంటనే జిందాబాద్, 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 జిందాబాద్.
చేస్తా విద్యార్థుల జీవితాలతో చెలగాట మారుతా ఉంది. మొన్ననే జరిగినటువంటి నీట్, నెట్ పరీక్షల్లో 30 లక్షల రూపాయలకి చదువు రాని విద్యార్థులకి అమ్ముకుని ఈరోజు చదువుకుంటున్నటువంటి, చదువు వచ్చినటువంటి విద్యార్థుల జీవితాలతో చెలగాట మారుతూ ఉంది. ఈ సంవత్సరం దాదాపుగా ఈ దేశంలో 40 లక్షల మంది విద్యార్థులు నీట్ పరీక్ష నిర్వహిస్తే ఈరోజు 1600 మందికి అందరికి కూడా దేశంలో ఫస్ట్ ర్యాంక్ రావడం జరిగింది. ఇంతమందికి ఏ విధంగా ఫస్ట్ ర్యాంక్ వస్తుందని విచారణ నిర్వహిస్తే 30 లక్షల రూపాయలకి కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం పేపర్ను అమ్ముకోవడం జరిగింది. ఇట్లా చదువు రాని వాళ్ళకి పేపర్లు అమ్ముకొని విద్యార్థులని నీటి పరీక్షల్లో ఉత్తీర్ణులైతే, వారు డాక్టర్లు అయితే ఏ విధమైనటువంటి వైద్య సేవలు ప్రజలకు అందిస్తారో కూడా ఓసారి మనం అర్థం చేసుకోవాలా. దీనికి బాధ్యత వహిస్తూ ఎన్సీఏ సంస్థను తక్షణమే రద్దు చేయాలి. నీటి పరీక్ష లీకేజీకి బాధ్యత వహిస్తూ కేంద్రంలోని విద్యాశాఖ మంత్రి తక్షణమే రాజీనామా చేయాలి. ఎప్పుడు లేని విధంగా నీట్, నెట్ పరీక్షల విధానాన్ని తీసుకొచ్చినటువంటి బీజేపీ ప్రభుత్వం తక్షణమే వాటిని రద్దు చేసి రాష్ట్ర ప్రభుత్వాల ఆధీనంలోకి తీసుకురావాలని అనేటువంటి ప్రధానమైనటువంటి డిమాండ్స్తో ఈరోజు దేశవ్యాప్తంగా విద్యార్థి సంఘం SFI ఆధ్వర్యంలో బంద్ నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగానే మనం కూడా డోన్ పట్టణంలో SFI ఆధ్వర్యంలో బంద్ నిర్వహించడం జరిగింది. ఈ బంద్కు సహకరించినటువంటి విద్యార్థులకి, అదేవిధంగా ఈ అవకాశాల్లో ఇంకా పాల్గొన్నటువంటి ప్రజలందరికీ కూడా, ఈ రాష్ట్ర కార్యక్రమాన్ని సహకరించినటువంటి వారందరికీ కూడా.
Audio Jungle.